వెల్కమ్ ఆత్వకూరు ఎస్ మండలం కందఘట్ట గ్రామంలో జరిగిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి జెండా గద్దె ఆవిష్కరణ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగులకు పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంచుతామని ఆర్టీసీ బస్సుల్లో వంద శాతం ఉచిత ప్రయాణం కల్పిస్తామని వికలాంగుల ఉద్యోగాల భర్తీ చేస్తామని ప్రత్యేక శాఖను ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయినా ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడం దురదృష్టకరమని అన్నారు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుండా ముందుకు వెళ్తే కందగట్ల నుంచే కాంగ్రెస్ పార్టీని అంతం చేసేలా ఉద్యమిస్తామని గిద్దె రాజేష్ హెచ్చరించారు వికలాంగుల హోట్లతో గద్దెక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి చేదు అనుభవాలు తప్పవని ఆయన స్పష్టం చేశారు భారత ఆధ్వర్యంలో ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వహించినటువంటి జిల్లా అధ్యక్షులు భోగుల రెడ్డి గారికి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి జిల్లా నాయకులకు రాష్ట్ర నాయకులకు మహిళా నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరిన రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మిత్రులారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోర్టుకు నోటు ఇవ్వడం తెలుసు కానీ అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగల సమాజానికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం తెలియకపోవడం అనేది చాలా దురదృష్టకరం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో మరి మా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజస్థాన్ ఛత్తీస్గఢ్ తరహాలో తెలంగాణలో కూడా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు నేటి వరకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్ కల్పించేటటువంటి అంశం వికలాంగులకు రిజర్వేషన్ కల్పించే అంశం గురించి కూడా ఆలోచన చేయకపోవడం అనేటటువంటి దురదృష్టకరం స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్తే మాత్రం ఈ కండగట్ల గ్రామం నుంచే కాంగ్రెస్ పార్టీని కన్మరుగు చేసే విధంగా భారత వికలాంగుల పరిరక్షణ సమితి పెద్ద ఎత్తున తన యొక్క ఉద్యమ కార్యాచరణను సిద్ధం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కక ముందు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి గారు అనేక బహిరంగ సభల్లో అనేక వేదికల మీద మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా ఆరు వేల రూపాయలు ఫిక్స్ చెప్పిండు మరి ఇరవై నెలలు పూర్తి అవుతుంది ఎక్కడయ్యా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ వికలాంగల సమాజం ప్రశ్నిస్తుంది ఎక్కడయ్యా ముఖ్యమంత్రి గారు ఇస్తానన్నటువంటి ఆరు రూపాయలు వికలాంగర సమాజానికి సమాధానం చెప్పాలి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినంటే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంధ్ర సమాజానికి వందకు వంద శాతం రాజీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నా అన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టి ఇరవై నెలలు పూర్తయింది నేటి వరకు కూడా వికలాంగులకు ఆర్ తీసులో ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదు ఒకటే కాదు ఈ రాష్ట్రంలో చదువుకొని ఉద్యోగ అవకాశాలు లేక గత ప్రభుత్వంలో బ్యాక్లాగ్ ఉద్యోగాలకు నోసుకున్నటువంటి వికలాంగులకు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల బ్యాక్లా ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నేటివర్క్ కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు అదే విధంగా రాష్ట్రంలో వికలాంగుల మహిళల మీద వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నాయి మానసిక వికలాంగుల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం రెండు వేల పదహారు ను సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేటి వర్క్ కూడా ఈ రాష్ట్రంలో చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయకపోగా చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయకపోగా ఈ రాష్ట్రంలో పోలీసులతో జగిత్యాల జిల్లాలో ఒక వికలాంగుడి కలెక్టరేట్ లో తన కోర్టు చెప్పేందుకు పోలీసులతో పరిస్థితి ఈ రాష్ట్రంలో తీసుకొచ్చేళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం మీరు చట్టాన్ని అమలు చేస్తానంటే మరి ఆ పోలీస్ అధికారిని నేటి వరకు కూడా సస్పెండ్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోలేదు ఇవాళ మీ ప్రభుత్వంలోనే సీనియర్ ఐఎస్ అధికారికి ఉన్నటువంటి మిగతా సబర్వాల్ గారు మేము ఐఏఎస్ఎస్ లో బతికి రాము దానికి బతికి రాము దీనికి రా బలికి రామని చెప్పేసి మా వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా ఆ మీద చర్యలు తీసుకోలేదు అదేవిధంగా మీరే చెప్పారు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖను బైలాసిస్తారు మా పార్టీ అధికారులు రాగానే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా గుర్తిస్తామని చెప్పారు నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తించలేదు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే కానించి అడుగు ఈ వికలాంగుల సమాజం మీద వివక్షకు చూపిస్తుండే తప్పితే ఎక్కడ కూడా ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిండు ఒక్కటంటే ఒక్క హామీ ఇరవై నెలల పరిపాలనలో నెరవేర్చలేదు ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు వికలాంగులతో పెట్టుకుంటే నిన్ను ఇంటి బాట పట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుంది నువ్వు ఇస్తాన రూపాయలు ఫిక్షన్ ఇవ్వాల్సిందే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి ఒకవేళ నువ్వు కనుక స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా ఎన్నికలు నిర్వహిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కరుమరుగు చేసే విధంగా మా భారత వికలాంగుల ప్రడక్షణ సమితి ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకొని అతి త్వరలోనే లక్షలాది మందితో ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీని ముట్టడించేందుకు కూడా భారత వికలాంగుల ప్రడక్షణ సమితి ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా ఎన్నికలకు వెళ్తే మాత్రం రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి పార్టీకి కూడా రాజకీయ సమాజ్ కట్టేంత వరకు కూడా భారత వికలాంగుల కల పరిరక్షణ సమితి తన పోరాటాన్ని కొనసాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వికలాంగుల వికలాంగుల